నాకు ఎప్పుడు AC AC ఎలా పని చేస్తుందో తెలుసుకోవాలని ఆసక్తి ఉండేది. అది కేవలం చల్లని గాలిని నేరుగా బయటకు ఊదదు అని తెలిసింది. దాని సూత్రం నిజంగా చాలా సులభం. ఏసీలో ఉండే రహస్యం ఏమిటంటే, గది ఉష్ణోగ్రత వద్ద కూడా చాలా వేగంగా మరిగే మరియు వేడిని గ్రహించే ఒక ప్రత్యేక రెఫ్రిజరెంట్ ద్రవం ఉంటుంది. ఈ మొత్తం ప్రక్రియ ఈ రెఫ్రిజరెంట్ ద్రవాన్ని నిరంతరంగా రీసైక్లింగ్ చేసే ఒక చక్రం. ఇది మీ ఇంటి లోపల మొదలవుతుంది. ఇక్కడ ఏడు డిగ్రీల వద్ద ఉన్న అతి చల్లని రెఫ్రిజరెంట్ ద్రవం రాగి గొట్టాల ద్వారా ప్రవహిస్తుంది. మీ గదిలోని వేడి గాలితో ఇది తాకినప్పుడు అది వేడిని గ్రహించి ముప్పై డిగ్రీల వాయువుగా ఆవిరైపోతుంది. వాయువు బయట ఉన్న యూనిట్కి ప్రయాణిస్తుంది. అక్కడ ఒక కంప్రెసర్ దానిని పిండి ఎనభై డిగ్రీల వద్ద ఉన్న వేడి అధిక ప్రెషర్ వాయువుగా మారుస్తుంది. తరువాత బయట ఉన్న ఫ్యాన్ కండెన్సర్ గొట్టం మీదుగా గాలిని ఊదుతూ ఆ వాయువును చల్లబరుస్తుంది. తిరిగి నలభై ఐదు డిగ్రీల ద్రవంగా ఘనీభవిస్తుంది. ఇదే చివరి అద్భుతమైన దశ. ఆ ద్రవాన్ని ఒక చిన్న ఎక్స్పాన్షన్ వాల్వే ద్వారా బలంగా స్క్వీజ్ అయ్యుతుంది. ఇది తక్షణమే ప్రెషర్ తగ్గడానికి కారణమవుతుంది. ఆ ద్రవాన్ని తిరిగి అతి చల్లని ఏడు డిగ్రీల ఆవిరిగా మారుస్తుంది. ఆవిరి మళ్ళీ వేడిని గ్రహించడానికి మీ ఇంటి లోపలికి ప్రవహిస్తుంది. మరియు ఈ చక్రం పదే పదే కొనసాగుతుంది, మిమ్మల్ని చల్లగా ఉంచుతుంది.